Hello friends, welcome to Naresh Techinfo. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. మీరు కనుక నా యొక్క ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్తే, ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు 2000 నుంచి 2015 వరకు ఎవరైతే సబ్జెక్ట్స్ క్లియర్ కాలేదో వాళ్ళకి ఒక ఛాన్స్ ఇచ్చారు. అంటే One Time Chance అనమాట. ఎవరైనా సబ్జెక్ట్స్ పోయి మధ్యలో ఆపేసి ఎవరైనా ఉంటారో వాళ్ళకి ఇది మంచి అవకాశము. ఈ డేట్స్ వచ్చేసి వితౌట్ ఫైన్ వచ్చేసి 15th April వరకు ఫైన్, అంటే 500 ఫైన్ తోటి వచ్చేసి 20 ఏప్రిల్ నుంచి 22nd April వరకు ఉంది. ఫీజు విషయానికి వస్తే 2000 2001 నుండి 2009 to 2010 వరకు 4000 రూపీస్ బ్యాక్లాగ్ ఫీజు ఉంది. అంటే ఇది ఓన్లీ పెనాల్టీ మాత్రమే. అదేవిధంగా 2010 2011 నుండి 2015-16 వరకు బ్యాక్లాగ్ ఫీజు వచ్చేసి పర్ పేపర్కి 3000 రూపాయలు ఉంది అనమాట. అంటే ఇది కూడా పెనాల్టీ మాత్రమే. సో ఎగ్జామ్ ఫీజెస్ వచ్చేసి రెండు పేపర్లు ఉంటే 900, అదేవిధంగా మెమోకి 150 రూపాయలు. మూడు పేపర్లు అంతకంటే ఎక్కువ ఉంటే 1280, 150 రూపాయలు మెమోకి. ఒకవేళ ఇంగ్లీష్ సిబిటి కనుక ఉంటే 50 రూపాయలు ఉంటుంది. సో ఇది బీఏ, బీకామ్, బీఎస్సీ, బీఎస్డబ్ల్యూ వాళ్ళకి. బీబీఏ అయితే ఫీజెస్ అంటే పెనాల్టీ విషయంలో ఎలాంటి చేంజెస్ ఉండదు. కానీ పేపర్స్ విషయంలో అంటే రెండు పేపర్లు అయితే 1440, అదేవిధంగా మెమోకి 150 రూపాయలు ఉంటుంది. మూడు పేపర్లు అంతకంటే ఎక్కువ పేపర్లు పోతే 1545 నుండి 45 రూపాయలు ప్లస్ 150 రూపాయలు మెమోకి ఉంటుంది. అదేవిధంగా ఇంగ్లీష్ సిబిటికి 50 రూపాయలు ఉంటుందన్నమాట. సో ఇది లాస్ట్ టైంతో పోలిస్తే కొద్దిగా బెటర్ అనమాట. లాస్ట్ టైం 10,000 రూపాయలు ఉండే ఒక్క పేపర్కి, అంటే బ్యాక్లాగ్ పేపర్కి ఒక్క పేపర్కి 10,000 రూపాయలు ఉండే. కాబట్టి ఇది ఉస్మానియా వాళ్ళు మనకి కొద్దిగా తక్కువనే ఇచ్చారనుకోవాలి. ఫీజెస్ విషయంలో ఇది చాలా ఎక్కువనే, కానీ ఇది One Time Chance 2000 నుంచి ఇచ్చారు కాబట్టి ఇది మంచి అవకాశం. నేను ఈ విషయాన్ని మీకు షేర్ చేస్తున్నాను. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళకు ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ ఒక్కరికైనా యూజ్ అయితే నేను చేసిన వీడియోకి యూజ్ అయినట్టు ఉంటుంది. కాబట్టి నా యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు నా యొక్క వీడియో చూసినట్లయితే ఏ విధంగా అనిపించిందో కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. నాకు సజెషన్స్ కూడా ఇవ్వాలనుకుంటే కమెంట్ చేయండి. Thank you friends.